Chittoor update news కి స్వాగతం. చిత్తూరు ఆర్టీసీ టూ డిపోలో నూతనంగా పదిహేడు బస్సులను చిత్తూరు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి శనివారం ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం ఆర్టీసీలో ఎలాంటి అభివృద్ధి చూపలేదన్నారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆర్టీసీ సంస్థను గణనీయంగా అభివృద్ధి చేయడానికి చర్యలు చేపడుతున్నామన్నారు. ఇందులో భాగంగా నూతనంగా పదిహేడు బస్సులను చిత్తూరు జిల్లాలో ప్రారంభించామన్నారు. త్వరలోనే నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట మేరకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేస్తామన్నారు. అనంతరం చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ బస్సును స్వయంగా నడిపారు. ఈ కార్యక్రమంలో పుంగనూరు టీడీపీ నేత చల్లా రామచంద్రారెడ్డి, పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, మాజీ మేయర్ కటారి హేమలత, పలువురు టీడీపీ నాయకులు, ఆర్టీసీ రీజనల్ మేనేజర్ జితేంద్రనాథ్ రెడ్డి, అన్ని డిపోల డీఎంలు పాల్గొన్నారు.
ఆలోచించాల. ఇలాంటి సంస్థను గత ప్రభుత్వాలు పక్కలకు పెడితే ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని గాడిన పెట్టే ప్రయత్నంలో ఉన్నాం. ముఖ్యంగా గత ఎన్నికల్లో ఏవైతే మేము హామీలు ఇచ్చామో దాంట్లో ముఖ్యంగా మహిళా మూర్తులందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అతి త్వరలోనే మహిళా మూర్తులందరికీ ఒక శుభవార్త చెప్పేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే మా ముఖ్యమంత్రి గారు ముందే చెప్పారు, వచ్చే ఐదు సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఎలక్ట్రిసిటీ నడిచే బస్సులే వస్తాయని ప్రజలకు మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే మీ అందరి ఆశీస్సులు, దీవెనలు ముఖ్యమంత్రి గారి పైన ఉండాలా, మా ప్రభుత్వం పైన ఉండాలా. ప్రజలకైతే ప్రతి ఒక్కరోజు పండుగ దినంగా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
సార్, చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి పైన సార్ సార్ పెద్దిరెడ్డి గారి పైన వస్తున్న ఆరోపణ.
సార్, మాజీ మంత్రి పెద్దిరెడ్డి పైన అవినీతి పైన.
నాలుగవ తేదీన పుంగనూరు, ఐదవ తేదీన మేము పుంగనూరులో అఫీషియల్గా పర్యటిస్తున్నాం. ఆనాడు ప్రజలకైతేనే ప్రభుత్వానికైతేనే.